JAYASHANKAR BHUPALPALLY జిల్లా MAHAMUTTARAM మండలంలోని దొబ్బలపాడు మోడల్ స్కూల్లో వంట మనిషి అదే స్కూల్లో పురుగుల మందు తాగి మృతి చెందిన విషయం తెలిసిందే. మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు, కుల సంఘాల నాయకులు మృతదేహంతో మోడల్ స్కూల్ ముందు నిరసన తెలిపారు. MAHAMUTTARAM మండలం దొబ్బలపాడు మోడల్ స్కూల్ ఎదుట రోడ్డుపై శనివారం రాజు నాయక్ మృతదేహంతో కుటుంబ సభ్యులు ధర్నా నిర్వహించారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, మృతికి కారణమైన ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గేటు తీసిన తర్వాత ఒకటి లోపల ఖాళీ జాగా ఉంటుంది, ఆ ఇల్లు కాదు, డైరెక్ట్ గేటు తీయగానే రూమ్ ఉంటుంది డైరెక్ట్ ఆ రూమ్లో ఆ ఇల్లు. సరే సరే. అలా మెల్ల విలు ఓలను నారాజు నారాజు అని విలు వస్తారు ఓలో ఒకరు. అలా నేను కూడా వినలే వాస్తవానికి, ఆడ నిల్చొని ఉంటాడు అనుకున్నా, లోపల వినలేదు.
కాటారం MEDARAM ప్రధాన రహదారిపై బైఠాయించి తమ కుటుంబానికి న్యాయం చేయాలని మృతుడి కుటుంబ సభ్యులు ధర్నా చేపట్టారు. మృతుడి కుటుంబ సభ్యుల ధర్నాకు పలు కుల సంఘాలు మద్దతు తెలిపాయి. దీంతో కొన్ని గంటల పాటు వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో మోడల్ స్కూల్ ముందు భారీగా పోలీసుల బలగాలు చేరుకొని పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నించారు. ప్రిన్సిపల్ నాగరాజు, టీచర్లు సులోచన వేధింపులతో పాటు కులం పేరుతో దూషించి అవమానించారని, అది తట్టుకోలేక ప్రిన్సిపల్ గదిలో పురుగుల మందు తాగి రాజు నాయక్ చనిపోయాడని మృతుని కుటుంబ సభ్యులు ఆరోపించారు. రాజు నాయక్ మృతికి కారకులైన వారిని సస్పెండ్ చేయాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి మోడల్ స్కూల్లో ఉద్యోగం ఇవ్వాలని, యాభై లక్షల పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
మోడల్ స్కూల్ పరిధిలో గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి జరుపుల రాజు అనే వ్యక్తి యాజమాన్యం టార్చర్ భరించలేక నిన్న మందు తాగి మృతి చెందడం జరిగింది. ఈ మృతి చెందిన రాజు ఎవరైతున్నారో ఆ రాజు కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా, వారి కుటుంబంలో ఉన్న వారికి ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇదే మోడల్ స్కూల్లో చాలా అన్యాయాలు, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మోడల్ స్కూల్ యంత్రాంగం పైన సరైన విచారం, సంక్లిష్టమైన పటిష్టమైనటువంటి చట్టపరమైన విచారణ జరిపి ఆ యాజమాన్యంలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేసి యాజమాన్యంలో ఎవరైతే తప్పుదోవ పోతా ఉన్నారో యాజమాన్యం తప్పుదోవ నడిపిస్తున్నటువంటి యంత్రాంగం పైన పటిష్టమైన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ యాజమాన్యం పైన కనుక కఠినమైన చర్యలు లేకపోతే ఈ దుందుడుకు వ్యవస్థ ఇట్లనే కొనసాగుతుంది. కనీసము ఇరవై నాలుగు గంటలు అవుతున్నా పది సంవత్సరాలుగా వారితో పనిచేసిన పనిచేసినటువంటి ఒక వ్యక్తి చనిపోతే కనీసం మానవతా దృక్పథంతో డిఈఓ గారు కానీ అథెంటిక్ ఉన్న వాళ్ళు ఎవరు రానటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు నెలకొన్న ఉన్నది. మాకు ప్రభుత్వ వ్యవస్థ వ్యవస్థ మీద మెల్లమెల్లగా న్యాయం జరుగుతుంది అనే ఒక అపోహ కలుగుతా, న్యాయం జరగదనే అపోహ కలుగుతా ఉన్నది.
నిరసనను విరమించాలని పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ మృతుని కుటుంబ సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు తమ డిమాండ్ను పరిష్కరించాలని పట్టుబట్టారు. జిల్లా కలెక్టర్ను ఫోన్ ద్వారా సంప్రదించగా ఫోన్లో మాట్లాడిన కలెక్టర్ పూర్తి విషయాన్ని నివేదించాలని వెంటనే తహసీల్దార్ను ఆదేశించారు. సంఘటనా స్థలానికి తహసీల్దార్ మాధవి, డీఈఓ రాజేందర్లు చేరుకుని వారితో మాట్లాడారు. మృతుడి కుటుంబంలో ఒకరికి మోడల్ స్కూల్లో ఉద్యోగం కల్పిస్తామని, ప్రభుత్వం నుండి ఎక్స్గ్రేషియా వచ్చే విధంగా చూస్తామని భరోసా ఇచ్చారు. అలాగే రాజు నాయక్ మృతికి కారణమైన ఉపాధ్యాయులపై కేసులు నమోదైన కారణంగా వారు సస్పెండ్ అవుతారని, ఆందోళన విరమించాలని కోరారు. వారి డిమాండ్లను నెరవేర్చుతామని అధికారులు భరోసా ఇవ్వడంతో మృతుని కుటుంబ సభ్యులు ఆందోళన విరమించారు.